జీవితంలో ఏదైనా అచీవ్ చేశానంటే జగనన్న నా పేరు పెట్టి ప్రేమతోటి ఏనాడైనా పిలవబోతాడా, ఈ వీడియో చేస్తున్నా కదా ఐదని చెప్పి అనుకుంటా ఉన్నా. జగనన్నను గతంలో ఒకసారి కలిశాను, కాకపోతే అప్పటికి నా పేరు అయితే తెలియదు. నేను అప్పుడు వీడియో కూడా చేశాను. నా పేరు జగనన్నకి అప్పుడు ఏమబ్బా ఎలా ఉన్నావు అని అట్లా కన్వర్జేషన్ ఏదో జరిగిపోయింది. అప్పుడు మధ్యవర్తి ఇట్లా మాట్లాడుకున్నాం. కానీ డైరెక్ట్గా జగనన్న నేను దగ్గరికి వెళ్ళంగానే ఫస్ట్ టైం జీవితంలో ఒక హై, నేను దగ్గరికి వెళ్ళంగానే Mahesh the great, Mahesh the great అన్నాడు. పేరు గుర్తుంది జగనన్నకి అది ఇది నేను షాక్ మోడ్లో ఉన్నా. నాకు ఒక్క నిమిషం నేను మాట్లాడలేవు. ఆయన నేను షాక్ అయిపోయానే ఏమో అనుకున్నాడేమో. రెగ్యులర్గా నీ వీడియోలు మా వాళ్ళు చూపిస్తారబ్బా, నీ రెగ్యులర్గా అప్పుడప్పుడైనా చూపిస్తూ ఉంటారు, బాగా చేస్తున్నావు, కష్టపడు ఐదని మాట్లాడాడు జగనన్న. ఆ తర్వాత నేనుండి నేనేదో చెప్పానన్నా ఇట్లా ఇదన్నా ప్యాక్ అన్నా అదన్నా అదన్నా నేను చెప్పాను. సో అండ్ సో ఇదంటే ఆయన నుండి నాకు అన్నీ తెలుసబ్బా, మీరు కష్టపడండి, మీరు చేయాలి అని అన్నాక నేనుండి అంతా అయిపోయాను. నేను ఇంకా షాక్ మోడ్లో ఉన్నాను. అంటే Mahesh the great, Mahesh the great అంటే నేను ఎక్కడ ఆగిపోయా. పేరు తెలియదు మనిషి ఏమో గుర్తుపడతాడేమో అనుకున్నాను, కానీ పేరు తెలిసే అంత నేను జగనన్న కోసం కష్టపడ్డానని చెప్పి ఈరోజు నాకు నిజంగా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పర్సనల్లీ కొన్ని ఉంటాయి, అవి కూడా చెప్పలేను నేను. ఈరోజు నిజంగా లైఫ్లో చాలా హై అచీవ్ చేసిన సంతోషంగా ఉంది, చాలా అంటే చాలా. నాకు లైఫ్లో గత 1 ఇయర్ నుంచి నేను ఎక్కువ హై చూస్తున్నాను, 1-1.5 ఇయర్ నుంచి. అంతకుముందు పూర్తిగా డిసప్పాయింట్ మోడ్లోనే ఉన్నాను. నిజంగా చెప్తుంటే కూడా నాకే ఏడుపు వస్తుంది నిజంగా. అంటే ఇది ఏడుపు కంటే కూడా ఆనంద బాష్పాలు అని చెప్పొచ్చు. నా లైఫ్లో నేను చూసిన కష్టాలకు కానీ, నేను పడ్డ బాధలకు కానీ, అవన్నీ కానీ ఫస్ట్ టైం నాకు జగనన్న అలా పిలవగానే చాలా సంతోషం అనిపించింది. ఎక్కడంటే ఏదో అచీవ్ చేశానన్నంత సంతోషం అనిపించింది. ఎందుకంటే నా స్థాయి అంతా చిన్న స్థాయి వ్యక్తిని, సాదా సీదా అయిన వ్యక్తిని నేను, ఎంత నేను బతికితే చాలు అనుకునే వ్యక్తిని నేను. అటువంటి వ్యక్తిని జగనన్న దగ్గరికి కాదు, జగనన్నను దూరం నుంచి చూడటానికి కూడా నా స్థాయికి చాలా ఎక్కువ, నా స్థాయికి చాలా ఎక్కువ జగనన్న దూరం నుంచి చూడటానికి కూడా. అంత ఎక్కువ దగ్గర నుంచి నిజంగా ఇక్కడ మాజీ సర్పంచ్లు ఉన్నారు, లేకపోతే పెద్ద పెద్ద వీళ్ళు గతంలో పదవులు చేసిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరినీ పరిచయం చేస్తూ ఉన్నారు. నన్ను జగనన్న ఆడికి వెళ్ళంగానే అలా పిలవంగానే నాకు సంతోషం అనిపించింది. ఎందుకంటే ఒక్కొక్కరు కోటాను కోట్ల ఆస్తులు ఉన్న వాళ్ళు, నా వెనకున్న వాళ్ళు, మాట్లాడే వాళ్ళందరూ, వాళ్ళ ముందే నేను ఒకప్పుడు అవమానపడ్డాను.
కానీ చాలా అచీవ్ చేశాను అనిపిస్తుంది లైఫ్లో, పెద్ద అచీవ్మెంట్ అనిపిస్తుంది నాకు. ఎందుకు అనిపిస్తుందంటే ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలే. నేను చాలా సామాన్యుడిని అబ్బా. నా లైఫ్ ఏంటంటే ఆస్తులన్నీ కోల్పోయి ఇంట్లో తినడానికి కూడా ఇబ్బంది పడ్డ రోజు నేను చూశాను. మా ఫ్యామిలీ ఇష్యూస్ కానీ చాలా చాలా చూశాను. అసలు ఎన్ని ఇష్యూస్ చూశానంటే అన్నీ చెప్పే కూడా కాదు. కానీ వీళ్ళందరి ముందు నన్ను జగన్ అనే పేరుని వాడుకొని వీళ్ళందరి ముందు బలంగా నేను నించొని ఈరోజు గౌరవ మర్యాదలు నేను పొందుతున్నానంటే చాలా సంతోషం వేస్తుంది నాకు. ఎందుకంటే వీళ్ళు ఒక్కొక్కరు ఏనాడు కూడా వీళ్ళందరి ముందు నన్ను చీప్గా చూసిన వాళ్ళు, వీళ్ళందరి ముందు నేను ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే ఇంతకుముందు బాగా బతికాం, ఆస్తిపాస్తులన్నీ కోల్పోయి ఊర్లో పలుకుబడిపోయి లక్షలు లక్షలు తెచ్చుకొని 10 మంది జీతాలు ఇచ్చే స్థాయి దగ్గర నుంచి కనీసం ఒక్కరు కూడా నా బతుకు తెరువే నేను బతకలేని స్టేజ్ నేను చూసి దాదాపు మా ఇంట్లో మా అమ్మకు బాగాలేకపోయి చూపించుకోలేక సిచ్యువేషన్లో ఉన్నాను 2018-19 ఆ టైంలో. నేను ఎంత మహా అయితే 2 ఏళ్ళు 3 ఏళ్ళు నేను కష్టపడ్డది. ఎంత హై నాకు ఇస్తాడని నేనైతే అనుకోలేదు. అసలు జగనన్న ఎక్కడా, నేనెక్కడా, నా పేరు ఆయనకి తెలుస్తుంది అనే సంతోషం నాకు ఉంది. Mahesh the great, Mahesh the great అంటే ఒక్క నిమిషంగా నేను షాక్లో మోడ్లో ఉండి అసలు పట్టరాని సంతోషం అనాలా లేకపోతే ఏమనాలో నాకు అర్థం కాలేదు. ఆ ఫోటోలు వాళ్ళు తీసాక తర్వాత నేను తిరిగిన వాడిని మళ్ళీ తిరిగి అన్న ఒక సెల్ఫీ తీసుకుందాం అన్న అంటే దాన్నే ఉంది అబ్బా, అడిగేదే ఉంది తీ అది ఇది అని చెప్పి ఆయనే తీసి ఏదైతే ఇట్లా సెల్ఫీ అది తీసుకున్నాక అసలు హై జీవితంలో ఆనంద బాష్పాలు తెలియదు, ఏడుపో తెలియని ఫస్ట్ క్షణం ఇది. ఎందుకంటే ఇది నిజమైన ఏడుపో అర్థం కావట్లా, ఆనందపడాల్సిన క్షణము నాకు అర్థం కాదు. కానీ నా లైఫ్ ఇలాగే కానీ కష్టపడతా ముందుకెళ్ళి ఏనాడైనా నలుగురిలో నేను సమాజంలో గుర్తింపు తెచ్చుకొని కష్టపడేవాడిగా నేను ఎప్పుడు కష్టపడాలి అనుకుంటాను. నాకు ఏది ఊరక దక్కాలనుకునే మనస్తత్వం కాదు నాది. ఆ కష్టం చూసి నన్ను దూరం తీసుకొచ్చినందుకు నిజంగా వాళ్ళ కుటుంబానికి కృతజ్ఞత ఉంది. వైఎస్ అనే ట్యాగ్ లైన్ ఉన్న ప్రతి ఒక్కరికి నిజంగా వాళ్ళ కుటుంబానికి నేను కృతజ్ఞత ఉంది. ఇది మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ మీకు మేము కృతజ్ఞతలు చెప్పుకోవాలి ప్రతి క్షణం. మేము ఈరోజు బతికే బతుకు అది ఖచ్చితంగా నేను ఈ మాట అంటున్నాను, భిక్ష. వైఎస్ కుటుంబ సభ్యులు భిక్షతోనే మేము బతుకుతున్నాం. ఇది నేను ఎటువంటి సంకోచం లేదు. ఈరోజు సమాజంలో నా వెనక 10 మంది ఉన్నా, మాట్లాడుతున్నా, గౌరవం పొందుతున్నా, అది కేవలం మీకుండే. నేను చదువుకున్నానే, వెళ్ళి జాబ్ చేసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర నేను ఒక టైంలో 10-15 మంది జాబ్ ఇచ్చిన వాడిని. నా దగ్గర నేను ప్లాంట్లని అయ్యని నేను పెట్టుకొని రన్నింగ్ చేసిన వాడిని, చేపల చెరువులు నడిపిన వాడిని. ఒక్కసారిగా అన్నీ పోయి, పొలం పోయి, ఇల్లు పోయి, అన్నీ పోయి ఒక్కసారిగా రోడ్డును పడ్డాక అప్పటికి అప్పులు మిగిలిపోయి ఇంట్లో తినటానికి ఇబ్బంది పడిన క్షణాన్ని నేను ఇంకా మర్చిపోను. ఎప్పుడు అబ్దుల్ కలాంలో సామెత ఉంటుంది, ఎంప్టీ పాకెట్ అనేది చాలా చాలా నేర్పిస్తుంది. నాకెంతో నేర్పించింది, నాకెంతో నేర్పించింది. నేను కష్టపడతాను లైఫ్లో జగనన్న కోసం, ఖచ్చితంగా నేను ఇంకా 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 కష్టపడతాను. ఈ క్షణం నిజంగా ఈ వీడియో ఆయన చూస్తాడో చూడడో కూడా నాకు తెలియదు, కానీ నాకైతే ఎక్కడో ఏదో సాధించినంత ఫీలింగ్ అయితే ఉంది. నా పేరు ఆయన Mahesh the great, Mahesh the great అంటే అసలు స్టన్. అసలు ఒక్క నిమిషం నా కాడ ఏముందబ్బా, నేనేమన్నా నాయకున్నా, లేకపోతే నా ద్వారా ఏమన్నా 10 మంది ఏమన్నా వచ్చి నేనేమన్నా ఆయనకి ఏం చేయగలను? నేను సోషల్ మీడియాలో మాట్లాడతాను, సమాజంలో ఆయన ఆశయాలు జనాల్లో తీసుకెళ్ళడం వరకే నా బాధ్యత. ఎంత నిజంగా నేనేం పార్టీ కోసం ఏం డబ్బులు ఏం పెట్టలేదు ఇంతవరకు. ఆనెస్ట్గా నేను ఎక్కడ కూడా ఏ ఫ్లెక్సీలు నేను వేయించలేదు. నేను ఎక్కడ కూడా పార్టీ పేరు చెప్పి, జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పి ఎవరికి అన్నదానం చేయాలని ఉన్నా నా స్తోమత అది కాదు. ఆనెస్ట్ చెప్తున్నా, నాకేమీ దీంట్లో బిడియం కానీ సిగ్గు కానీ ఏం లేదు. నేను ఇంకా ఫైనాన్షియల్ డెఫిసిట్లోనే ఉన్నాను. అది ఇంకా ముందుకెళ్ళాలనే ఆలోచిస్తూ ఏదైనా వ్యాపారం చేసుకుందామని నేను ఆశయంతో ముందుకెళ్తా ఉన్నాను. కాకపోతే అప్పుడు ఏంటంటే అప్పులు పుట్టవు, ఇప్పుడు కనీసం అప్పులు పుడతాయి. అప్పులు పుట్టి రొటేషన్ చేయగల సామర్థ్యం వచ్చింది. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పుకొని ఎంతో కొంత సమాజంలో గుర్తింపు వచ్చింది. ఆ గుర్తింపుని నేను మంచిగానే వాడుకుందాం అనుకుంటున్నాను, చెడుగా అసలు వాడుకోదలుచుకోలేదు, చెడు దానికి వెళ్ళదలుచుకోలేదు. నాకున్న అవకాశాలు చెడుగా ఎన్నో దోవలు దొరుకుతాయి. గవర్నమెంట్ మనది ఉంది కదా అని ఏదైనా ఎదవేషాలు వేసినా ఇబ్బంది ఉండదు. కానీ నేను ఎప్పుడు వాడుకోలేదు అది, నేను ఎప్పుడు ఆ ప్రయత్నాలు చేయలేదు, ఎక్కడ కూడా ఆ ప్రయత్నాలు చేయలేదు. నాకున్న పరిచయాలతోటి నేను ఎవరిని కూడా ఏ విధంగా నేను ఇబ్బంది పెట్టకూడదు. నా అనేవాడిని నేను నా స్థాయి చిన్నది, నేను ఎప్పుడు అదే ఆలోచించుకొని ముందుకెళ్ళు, నిన్ను వాళ్ళు గౌరవిస్తారు నువ్వు కష్టపడితే అని నాకు ఎప్పుడు మైండ్లో ఇదే ఉంటుంది. నాకు ఎప్పుడు ఇదే ఉంటుంది. నేను ఏది కోరుకున్న పార్టీ తరపున నేను అది కష్టపడినాను అని నా మనసు కనిపించాక నేను అడుగుతాను. కానీ జగనన్న ఈ వీడియో కానీ నువ్వు చూస్తే నాకు ఆనందపడాల క్షణము, ఏడుపు, ఈ రెండిట్లో నాకు ఏది తెలియని క్షణం ఇది. నిజంగా క్షణం ఇది. నా కుటుంబ సభ్యుల మధ్య కూడా నేను అవమానపడ్డ రోజు నుంచి పీక్ లెవెల్ తీసుకెళ్ళావు. కేవలం నీ పేరు వాడుకొని నేను ఇంత బాగుపడ్డానన్నా. నన్ను ఎవ్వరూ బాగుపరచలేరు, నన్ను ఎవ్వరూ బాగుపరచలేరు. నీ పేరే నన్ను బాగుపరిచింది, నీ పేరే నన్ను ముందుకు తీసుకెళ్ళింది. ఎవడో కామెంట్ పెడతాడు చూడు, పేటీఎం కూల్ నా కొడుకులని, అట్ట నాయాలు చెప్తున్నాను. మీకు అలాంటివి తెలియదు, మీకు కుటుంబ బాంధవ్యాలు తెలియదు, కుటుంబంలో అవమానాలు తెలియదు, కుటుంబంలో సంసారం ఏ రకంగా జరుగుద్ది, ఒక మనిషి సంపాదన అనేది లేకపోతే సమాజంలో గౌరవాలు ఏమీ తెలియదు. మీకు ఎంతసేపు పక్కన వాళ్ళ మీద ఏడవటం. నేను ఏ వ్యక్తిని వ్యక్తిగతమైన దూషణలు ఎప్పుడూ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పి ఎవరు నేను బూతులు తిట్టను కూడా. వాడు వీడియోని ఎవరినైనా సంబోధించినా అది వాళ్ళ చేసే పనికిమాల పనులు తప్పితే నేను ఎవరిని అకారణంగా దూషించను.
కానీ జగనన్న ఒకటైతే చెప్పదలుచుకున్నా, హానెస్ట్గా ఈ జీవితాన్ని నీకు రుణపడి ఉంటా అన్న. ఏదేమైనా కానీ నేను నిన్నే నమ్ముకొని ఉన్నా. ఏనాడైనా నేను కష్టపడ్డాను అనుకున్న రోజే నీ దగ్గరికి వచ్చి ఏదైతే నాకున్న పరిచయాలు కొద్దీ ఏదైతే వాళ్ళ దగ్గరికి వచ్చి ఆనాడే నేను అడుగుతాను. నిజంగా నాకైతే కష్టపడాలని, ఇంకా కష్టపడాలని ఉంది. కృతజ్ఞత ఉందన్న, జీవితం అంతా మీకు బానిసలాంటి ఉంది, కృతజ్ఞత ఉంది. నిజంగా ఇంత నేనైతే ఎక్కువ చేస్తాను నేనైతే అనుకోలేదు. ఇంత గుర్తింపు నా కళ్ళలో కూడా నేను ఊహించలేదు. ఈరోజు నేను 10 మంది జాబ్ ఇప్పించే సిచ్యువేషన్లో ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీలో కానీ ఇవన్నీ కేవలం మీకున్నాయి. కేవలం మీ పేరు చెప్పే, మీ పేరు చెప్పే నేను గౌరవం పొందాను. మీ పేరు చెప్పే సమాజంలో గుర్తింపు వచ్చింది. జగన్ అనే పేరు చెప్పే ఈ సమాజంలో మహేష్ అనేవాడు గుర్తింపు, అంతకుముందు ఏది లేదు. నాకు తెలుసు నేను పడ్డ కష్టం ప్రతిదీ. మీ పేరు ఎప్పటికీ నేను మర్చిపోనన్నా. మా ఇంట్లో రాజశేఖర్ రెడ్డి గారు ఎంతైతే మా నాన్నకి ఆనాడు ఆరోగ్యశ్రీ ద్వారా బాగు చేసిన ఆరాధ్య దైవం అయ్యారో, మహేష్ అనేవాడు చావు బతుకుల మధ్య దగ్గర నుంచి నిలబెట్టిన పేరు జగనన్న అన్న. నేను ఎప్పటికీ మర్చిపోను. నేను నా జన్మలో మీకు ఎప్పుడు కట్టు బానిసలాగా నేను పనిచేస్తాను.